జగన్మోహన్ రెడ్డి మనుషులను వాడుకుని వదిలేస్తాడు ఈ మాట అన్నది నేను కాదండి అంటే నేనైతే నాలుగున్నర సంవత్సరాలు నేను చెప్పుకోతున్నాను కానీ ఇప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కేబినెట్లో మంత్రి చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కొడాలి నాని కూడా అదే మాట అన్నాడు మా గుట్కాన్న కూడా డౌట్ వచ్చేసినట్టుంది మా జగన్ అక్కడ ఉండే ఎక్కడికి ఎక్కడో అక్కడికి మార్చేస్తున్నాడు నన్ను కూడా ఎక్కడో చోటకి ఎక్కడైతే వేస్తాడేమో నాకు అలా నీరసంగా ఉంది పాపం మనోడికి నీరసంగా ఉంది నేరసంగా ఉంది ఇప్పుడు నన్ను ఎక్కడికన్నా పక్క పొమ్మే నా పరిస్థితి ఏట్రా బాబు అనుకున్నాడు ఏటో ఒక రకంగా ప్లేట్ పెరాయించాడు అంటే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడాడు మరో పక్కన జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడానికి మళ్ళీ బూతులు బూతుపురాని ఎత్తాడు అయితే ఇతను అన్న మాటలు ఆధారాలు నా దగ్గర ఉంటాయి కదా ఆధారాలు చూపిస్తాను అతను అన్న మాట వాస్తవం నాకు ఎందుకంటే తల్లిని విజయమ్మనే ఆవిడ పార్టీ గౌరవాధ్యక్షురాలు చేశాడు స్టార్టింగ్లో ఈయన గెలకముందు కానీ గెలిచిన తర్వాత గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి పీకి పక్కన పెట్టాడు అంటే తల్లి మీద కూడా అన్నకి నమ్మకం లేదు కానీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎవరికి ఇచ్చారంటే అవకాశం కింజర్ బచ్చన్నాయుడు గారు అనే ఒక బలమైన బీసీ నాయకుడికి ఇచ్చారు అలాగే చెల్లి విషయం మనందరికీ తెలుసు పాపం చెల్లి కూడా చాలా మోసపోయింది జగన్ అన్న చేతిలో ఆవిడ కూడా అలాగే మొత్తం ఎలక్షన్కి పాదయాత్రకు అడుగులు తెలియచాడు తర్వాత ఇక బాబు గారు అనిల్ గారు అనిల్ గారు మాలాంటి వాళ్ళు ఎంతోమందిని పార్టీకి దగ్గర చేశాడు పార్టీకి గెలుపు కోసం కృషి చేశాడు అనుకోండి చాలా కష్టపడ్డాడు అతను కూడా అతను కూడా కూర్ల గరేబాకలో తీసే అవతల వాడేశాడు ఇప్పుడు లాస్ట్కి ప్రశాంత్ కిషోర్ ఇతను కూడా వాడుకుని వదిలేశాడు అని నేనంటాం కాదండి మా గొట్కాన్నే మాట్లాడడానికి వచ్చాడు ఒకసారి గుట్కాన్తో చేస్తాడు రండి మళ్ళీ ఎందుకు రాయేశ్వరు నువ్వు అలాగే చెప్తావు జగన్మోహన్ రెడ్డి అంటే నీకు కోపం కాబట్టి నువ్వు అలాగే చెప్తావు అంటారు కాబట్టి గుట్కాని మాటలు నిన్నవరండి గుట్కా రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు సౌండ్ పెడతా నాకు కొంచెం నీ నేరసంగా ఉంది కదా జనాలకి ఎలానా గొట్టకాయ మీద గొంతులో బేస్ తగ్గింది కదండి ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి టీడీపీ జనసేన పొత్తు జనాలు ఏమో ప్రపంచం అయిపోవటం వైసీపీ మొత్తం ఖాళీ అయిపోవటం నిన్న కాక మొన్న అనుకుంటా ఇక్కడ వైజాగ్ వైసీపీ ఎమ్మెల్సీ కృష్ణవంశీ అనుకుంటా ఆయన పేరు ఆయన కూడా జంపడు కదా జనసేనలకి అలాగే దాదాపు ఎనభై మంది రెడీగా ఉన్నారట ఎమ్మెల్యేలు జలానికి ఎందుకంటే ఆయన జంప్ భరించలేక కాబట్టి మనోడు గొంతులో కూడా కాస్తంత అంత బేస్ తగ్గింది అందరూ కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నించే ఒక సౌమ్యంగా మాట్లాడుతున్నాడు స్టైల్ మార్చాడు మనవాడు అంటే అరికాళ్ళులో మొదలైన ఉనుకు అలాగే వెన్ను వచ్చి తర్వాత నడినెత్తికెక్కితే బేసి లాగే తగ్గుతుందండి అందుకే బతుకున్నప్పుడు బతుకున్నప్పుడు అంటే నా ఉద్దేశం రాజకీయాల్లో బతుకున్నప్పుడు కొంచెం మంచిగా మాట్లాడాలిరా బాబు ఎగిరెగిరి వాడగరా ఎంకయ్యమ్మా ఎన్నోసార్లు చెప్పాను మా గుట్కానికి విన్నాడా వెండో చూడండి ఏమంటాడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మేము అనేక సార్లు చెప్తాం చంద్రబాబు నాయుడు పీకేతో సమావేశం అయిందని చెప్పి ప్రశాంత్ కిషోర్ వచ్చాడు భూమి భద్ర అయిపోద్ది ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు కలిశారు మూడు గంటలు రూమ్లో కూర్చున్నారు ఇద్దరు మధ్య మధ్యలో లోకేష్ ఆపరేటర్ బయటకు వెళ్ళి వస్తున్నారు అని చెప్పి ఏదైనా రాధాకృష్ణ ఈటీవీ మన టీవీ బిఆర్ నాయుడు గారు ఇలా అందరూ కూడా సాయంత్రం నుంచి వే వెనక ముందు టీవీలు పగల పెట్టేశారు ప్రశాంత్ కిషోర్ అనే రెండు వేల పద్నాలుగులో మేము వాడేసాం మీకు అర్థమైంది కదా ప్రశాంత్ కిషోర్ని జగన్ అని వాడాడట ఏటైనా ఈ మాట ఏదో కొంచెం డబల్ మీనింగ్ డైలాగ్ ఎలా పడుతుంది ఒకసారి వాడేస్తే మళ్ళీ మేము తిరిగి వాడం సినిమాల్లో ఉమన్ ఐదు వెలన పెడతారా డైలాగ్ మగోళ్ళు కూడా వాడేస్తారు మీరు వాడేస్తారా బాబు వాడిది వాడేస్తారు మీరు బుర్రలో గుజ్జంతా అయిపోయింది కాబట్టి వాడుకుని వదిలేయండి మా జగన్ అన్న ప్రశాంత్ కిషోర్ని అడినాడు మనోడు ఇప్పుడు మీరు గమనించండి జగన్మోహన్ రెడ్డి వాడుకుని వదిలేస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఆదరిస్తారు చాలా క్లియర్గా ఇప్పుడు ఎవరో మా షర్మిలక్క గిఫ్ట్ పంపించింది లోకేష్ గారికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు షర్మిలక్క అండగా ఉండటానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించరు అరే మన శత్రువు చెల్లి కదా వచ్చిన నమ్మెతే అలా అదేమన్నా కుట్రేమో ఏం ఆలోచించడం ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఎవరన్నా వెళ్ళి అది మంచివాళ్ళకి కనిపిస్తే చాలు ఖచ్చితంగా ఆయన ఆదరిస్తాడు వాళ్ళని అలాగే ఈ రోజున షర్మిలక్కని ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యేలని వైసీపీ నుంచి పనిచేసి మా నన్ను మమ్మల్ని కూడా అలాగే కదా చేశారు వాడుకున్నంత సేపు వాడారు మొత్తం రాష్ట్రం అంతా తర్వాత మాలాంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని అంటే వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో మాకు వ్యతిరేకంగా మాట్లాడారు మమ్మల్ని ఓడించడానికి ప్రయత్నించారని ఒక్క సెకండ్ కూడా ఆలోచించడండి ఆయన పెద్దయినా ఏంటో మరి ఆయన మనసు మరి ఆయనకి ఏంటో నాకు అయితే అర్థం కాదు కానీ అయితే ఆయన ఆదరిస్తాడు వీళ్ళు మాత్రం వాడుకు లేస్తారట అవునా రే నాది తెలియడదని కొట్టుకన్నా అది ఏమన్నా కప్పలో ఉన్న ఐస్ క్రీమ్ ఎటరా మొత్తం అంతా నాకైతే అయిపోవడానికి బుర్రలో గుజ్జు అంతా అయిపోయిందా గుజ్జుని ఎలా తీసారు మీరు అంటే నాలెడ్జ్ ఈ నాలెడ్జ్ ఎక్కడి వరకు ఉందో వరకే కదా మాట్లాడగలడు పాపం అతను మనం ఏం తప్పు పట్టకూడదు ఒక డిపార్ట్మెంట్లో ఉండాల్సిన వేరే డిపార్ట్మెంట్కి మళ్ళీ మరి ఇలాగే ఉంటాడు చక్కగా లారీలు వదిలిస్తే లారీ ఫీల్డ్లో క్లీనర్గా పనిచేసుకుంటూ డ్రైవర్గా పనిచేసుకుంటూ ఓ పది లారీలు ఇరవై లారీలు వాటర్ అయిపోతుంది వాటికి ఇతను తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టి మొత్తం స్టార్ని చేశాడు జగన్మోహన్ రెడ్డి నాకు తెలియ అడుగులను గుట్కన్నా నిన్ను కూడా శుభ్రం ఆడాడు మరి బావోడు మా జగన్ అన్న ఎందుకంటే నీ దగ్గర ఉన్న బూతులన్నీ అయిపోయి నిన్ను కూడా పీక భారత్ చూడరా బావా నిన్ను కూడా పీక భారత్ నిన్ను ఆదరించడానికి తెలుగుదేశం పార్టీ కాదు కదా ఈ భారతదేశంలో ఏ పార్టీ లేదు ఎందుకంటే నీ బూతులతో ఎవరికి అవసరం లే నీ దగ్గర ఉన్న ఒకే ఒక టాలెంట్ బూతులు నీ బూతులతో ఏ రాజకీయ పార్టీకి అవసరం లేదు మినిమం నాలెడ్జ్ లేదు మినిమం భాష రాదు కాబట్టి పరిస్థితి మరీ దారుణం ఏనాయా ఒకసారి ఆలోచించుకోను బూతులన్నీ వాడేసావు మరి నీ లెక్క ప్రకారం చూస్తే ఆయన తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు ప్రశాంత్ ని తీసుకెళ్లి పెట్టుకుని వ్యవహర్త అంటాడు మేము పెట్టుకున్నప్పుడు బిహార్ నుంచి వచ్చేవాడు మీకు అర్థమైంది కదా అన్న వాయిస్ లో ఎంత బేస్ తగ్గిందో ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడు ఒకసారి చూశారు కదా ఇప్పుడు మీకు అర్థమైంది కదా పాపం పార్టీలో ఉన్న ఇలాంటి వాళ్ళు కూడా భయం భయంగా బతుకుతున్నారు అవునరా బాబు మేము కూడా తెగ జగన్మోహన్ రెడ్డి ఏ మోజులో జగన్మోహన్ రెడ్డి ఆనందపడుతున్నాడు అవుతున్నాడు అని అందరినీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని మగవాళ్ళని అందరిని తిట్టేవం ఇప్పుడు అయిపోయిందిరా నేను కూడా వాడి మొత్తం గుజ్జంది నేను ఆతల పోరా ఎక్కడ పోవాలరా బాబు అని భయపడ్డాడు మావాడు అయితే గుట్కాన్ని ఎందుకు చెప్పినా కానీ అది వాస్తవం కాదు చెప్పండి వీళ్ళందరినీ అన్న జగన్ అన్న వాడుకు వదిలేసేయలేదు చెప్పండి ఇక రఘురాం రాజు గారినో లేకపోతే రాజేష్ మహాసన్ లాంటి వాళ్ళనో పోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మేకపాటి రెడ్డి గారిని శ్రీదేవి గారిని తాడుకున్న శ్రీదేవి గారిని ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే బయటకు వచ్చేస్తున్నారో మా యువతులు చండీబాబు గారు ప్రతిభ నియోజకవర్గం పర్వత పూర్వచార ప్రసాద్ గారు పెటాపర నియోజకవర్గం పెన్నున్న దొరవా ఇలాంటి వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు వీళ్ళందరినీ వాడుకుని వాళ్ళ క్యాపబిలిటీతో ఆ నియోజకవర్గాల్లో నెగ్గితే వాళ్ళను వాడుకుని కూర కరిపక్కలేదు లేకనట్టు ఆ మాట మన కొడలు కూడా ఓవర్లుక్లో ఒప్పేసుకున్నాడు కాబట్టి దీన్ని బట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగనన్న ఖాళీ వైసీపీ ఖాళీ ఇంకెవడన్నా గట్టుపై పడిపోయి చేపలకు గెలగెళ్ళ కొట్టుకుంటాడంటే ఇక మిమ్మల్ని ఎవడో కాపాడలేడు అయ్యా ఉంటాను సార్ చంద్రబాబు నాయుడు గారిని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందే ఆయన్ని మోసం చేసినా ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినా ఆయన ఓడించడానికి పనిచేసినా సరే అనా చంద్రన్న నువ్వే మాకు అంటే గనక ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నాడు ఆయన ఏ ఒక్కరి మీద ఆయన పగ పెంచుకోలే ఏ ఒక్కరిని చంపేద్దాం గొడ్లతో లేపేద్దాం లేకపోతే ఇంకోటి ఏదో చేసేద్దామని అనుకోవట్లే వచ్చిన ప్రతి ఒక్కరిని తప్పు తెలుసుకుని వస్తే తప్పు తెలుసుకుని వచ్చే ప్రతి ఒక్కరిని ఆదరిస్తాడు ఆయన ఆదరించటువంటి ఎలా ఉంటుందో ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ లీడర్లు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి ఎస్సీ లీడర్లు ఏ స్థాయికి తీసుకెళ్ళాడు ఒకసారి ఆలోచించండి కాపు లీడర్లు ఎక్కడి దాకా ఉన్నారు ఎలాంటి మినిస్టర్లు చేశారు అనేది ఒకసారి ఆలోచించండి అంటే ఆయన ఆదరించడానికి ఏది ఇంటికి తీసుకొచ్చి ఓ పూట భోజనం పెట్టుకున్నాడు ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ చేస్తాడు మిమ్మల్ని ఒక లీడర్గా మిమ్మల్ని చరిత్రలో నిలబెడతాడే ఎప్పటికీ మించిపోయింది ఏం లేదు వైసీపీ పార్టీలో ఉన్న వైసీపీ పార్టీలో మోసపోయిన ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశ్రయం మీకోసం ఎదురు చూస్తుంది మీరు మొహోటల్ ఏం పెట్టుకోకండి ఎందుకంటే మొహోట పోతే ఎదురుగా వస్తుందట అలాంటి మొహోటల్ ఏం లేకుండా నాకు తప్పైపోయింది రెండు వేల పంతొమ్మిదిలో ఆ మోసాల్లో బలైపోయాం మేము తప్పైంది చంద్రన్న క్షమించు అంటే క్షమించడానికి పెద్ద అయిన పెద్ద మనసుతో సిద్ధంగా ఉన్నాడని మీ అందరికీ తెలియజేస్తూ జయ భీం జయ భారత్